మనం ఈ వీడియోలో బేసి లగ్నాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ నేను బేసి సరి ఈ విధంగా వేసుకున్నాను. సో మామూలుగా ఇక్కడ బేసి లగ్నాల వారి గురించి తెలుసుకున్నట్లయితే బేసి లగ్నాల వారికి మూడు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాధిపతులు యోగిస్తారని మనం అర్థం చేసుకోవాలి. సో బేసి లగ్నాల వారికి మూడవ స్థానాధిపతి, ఎనిమిదవ స్థానాధిపతి, పన్నెండవ స్థానాధిపతి. సో ఈ స్థానాధిపతులు వారి దశలు వచ్చినప్పుడు యోగిస్తారు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఏ లగ్నమైనా సరే బేసి లగ్నాలు అనగా మేష లగ్నం, మిథున లగ్నం, సింహ లగ్నం, తులా లగ్నం, అలాగే ఇక్కడ వచ్చేసి ధనస్సు లగ్నం, కుంభ లగ్నం. సో ఇవి బేసి లగ్నాలు. ఎవరికైతే బేసి లగ్నంలో ఉంటుందో వారికి మూడు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులు యోగిస్తారని తెలుసుకోవాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఎవరైతే జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారో మరియు జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారో నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.